మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, నా వీడియోలను ఆదరిస్తున్నటువంటి నా స్నేహితులకి, బంధువులకి అందరికీ కూడా నమస్కారం. సంతోషం. మిత్రులారా, నిన్న విక్రమ్ మిస్త్రీ గారు, విదేశాంగ శాఖ కార్యదర్శి, సెక్రటరీ విక్రమ్ మిస్త్రీ గారు ఒక ప్రకటన చేశారు. అది చాలా బాధ అనిపించింది. ఏంటంటే, G7 దేశాల సమావేశం ముగిసిన తర్వాత మోడీ గారు బయలుదేరి ఇండియా రిటర్న్ అవుతున్నారు. అప్పుడు ట్రంప్ ఫోన్ చేసి, మీరు ఒకసారి మా వైట్ హౌస్ ఆతిథ్యం తీసుకుని మీరు ఇండియా వెళ్ళండి ప్లీజ్ అనే మాట కూడా ఆయన వాడాడు. మోడీ గారు సున్నితంగా తిరస్కరించారు. ఎందుకు అంటే అప్పటికి ఆయనకు తెలుసు, అప్పటికే ఆయనకి అజిత్ దోవల్ గారు ప్రతి ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఉన్నారు. పాకిస్తాన్ మిలిటరీ చీఫ్ మునీర్ వైట్ హౌస్లో ఉన్నాడు 2 రోజుల నుంచి కూడా. అప్పుడు మోడీ గారిని పిలిచి ఇద్దరిని ఒక దగ్గర పెట్టి కాశ్మీర్ సమస్య మీద నేనే అంతా చేసేసాను ప్రగల్భాలు పలుకుదామని ఆయన ఉద్దేశాన్ని గ్రహించిన మోడీ గారు, నాకు అవదు, ముందుగుండానే నేను అపాయింట్మెంట్ బుక్ చేసుకుని ఉన్నాను, అందువల్ల నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పారు. సరే, ఎంతవరకు బాగుంది. ట్రంప్ ఎన్నికల ప్రచారంలో యుద్ధాలను ఆపేస్తాను, ప్రపంచం అంతా పీస్ఫుల్గా ఉండాలి అని చెప్పి ప్రకటన చేశారు. నేను సంతోషించాను, అందరూ కూడా సంతోషించారు. ఆయన ఉక్రెయిన్ ప్రెసిడెంట్ జెలెన్స్కీని వైట్ హౌస్లో కూర్చోబెట్టి ఆయన చాలా మందలించారు ప్రెస్ ముందరే, మీరు మీ దేశం చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉంది, మీరు తగ్గాలి అని చెప్పి ఘాటుగా చెప్పారు. ప్రపంచం నమ్మింది, నిజమే ట్రంప్ గారు యుద్ధాలు ఆపుతారు అని. దాని తర్వాత ఉక్రెయిన్కి నాటో సహాయం అందించడం వెనక అతను ట్రంప్ పాత్ర ఉంది అని చెప్పి అంతర్జాతీయ విశ్లేషకులు చెప్తా ఉన్నారు. ఇప్పుడు ఇంకోటి ఉంది, నిన్న జరిగినటువంటి ఇజ్రాయెల్ ఇరాన్ భీకర పోరాటం మిత్రులారా, బాధాకరం భీకర పోరాటం అంత ట్రంప్ కనుసన్నల్లోనే జరుగుతోంది అని ప్రపంచ విశ్లేషకులు అందరూ కూడా చెప్తా ఉన్నారు. ఎందుకంటే G7 దేశాల మధ్యలోనే ట్రంప్ బయలుదేరి ఆయన దేశం వెళ్ళిపోయినాడు. వెళ్ళిపోయి సిచ్యువేషన్ రూమ్ను రెడీ చేశాడు. సిచ్యువేషన్ రూమ్ అంటే డైరెక్ట్గా అమెరికా ఏదైనా యుద్ధంలో పాల్గొంటేనే ఆ రూమ్లో వాళ్ళు ఆ దేశ ప్రెసిడెంటు, మిలిటరీ, ఆ తర్వాత వ్యూహ నిపుణులు, విదేశాంగ నిపుణులు అందరూ కూర్చుని డెసిషన్స్ తీసుకుంటారు. అమెరికా స్వయంగా యుద్ధం చేస్తే ప్రపంచం అంతా ఆశ్చర్యపోయింది, అయితే అమెరికా యుద్ధం చేస్తుందేమో అని. ఇక్కడ మరొక విషయం నేను మీకు గుర్తు చేస్తున్నాను మిత్రులారా. ఇరాన్ అధ్యక్షుడు ఖమేనీని ట్రంప్ అమెరికా రమ్మన్నారు. వచ్చి అణు సామర్థ్యం మీద మేము తయారు చెయ్యము, ఎటువంటి మేము ముందుకు వెళ్ళము అని చెప్పి ఆయనతో సంతకాలు పెట్టిద్దాం అని ఆయన ఉద్దేశం. ఖమేనీ గారు కూడా వస్తానన్నారు వైట్ హౌస్, వాషింగ్టన్ మిమ్మల్ని కలిసి. ఈ లోపే ఇజ్రాయెల్ దాడి చేసింది. దాని తర్వాత ఆయన సడన్గా G7 దేశాల నుంచి ఎయిర్పోర్ట్కి వచ్చి ఆయన ఫ్లైట్ ఎక్కి వస్తుండగా ఆ ఫ్లైట్లోనే విలేకరులతో మాట్లాడాడు. ఖమేనీ ఎక్కడున్నాడో నాకు తెలుసు, కానీ ఆయన చంపబోం. అదేంటి చంపనప్పుడు ఆయన ఎక్కడుండో తెలుసుకుని ఏం చేస్తావు? అదొకటి బాధ అనిపించింది. రెండవది, ఈయన వైట్ హౌస్కి వచ్చి యుద్ధ నిపుణులందరితోటి కూడా ఈయన మాట్లాడుతూ ఉన్నాడు. ఏ విధంగా యుద్ధం చేస్తే బాగుంటుంది, డైరెక్ట్గా యుద్ధం చేసే పరిస్థితి కనబడతా ఉంది, ప్రస్తుతానికి కనబడతా ఉంది. అమెరికా వక్రబుద్ధి ఏంటంటే, మోడీ గారు ఎప్పుడూ అమెరికాని ఎవరిని నమ్మరు, ఎంత అమెరికన్ ప్రెసిడెంట్ అయినా సరే. బైడెన్కి మనకి చాలా దూరం మెయింటైన్ చేశారు మోడీ గారు. ట్రంప్ మనకి దగ్గర అవుతున్నట్టుగా నటించి మన తాలూకా మన మంచితనాన్ని, మన తాలూకా దేశ సార్వభౌమత్వాన్ని, మన బలాన్ని అతనేదో కంట్రోల్ చేస్తున్నట్టుగా, ఆపరేషన్ సింధూర్ పాకిస్తాన్కి మనకి అతనే ఏదో యుద్ధం ఆపినట్టుగా కూడా ఆయన ప్రచారం చేస్తారు. చేసుకొని ఆయనకు ఆ గొప్పలు ఎక్కువ. కానీ స్వయంగా ఇజ్రాయెల్ మీద, ఇజ్రాయెల్ ఇరాన్ మీద దండయాత్ర చేస్తున్నప్పుడు ఇరాన్ పైకి డైరెక్ట్గా దండయాత్ర చేయడానికి సిద్ధమవుతున్నాడు. వక్రబుద్ధి. ఆపరేషన్ సింధూర్ తర్వాత ఆల్మోస్ట్ తిండి గూడు ఏమీ లేని పరిస్థితుల్లో పాకిస్తాన్ ఉన్న సమయంలో IMF రుణం ఇప్పించాడు. ఆ రుణం ఇస్తున్నప్పుడే మోడీ గారు చెప్పారు IMFకి, మీరు పాకిస్తాన్కి రుణం అంటూ ఇస్తే అది తీవ్రవాదుల చేతుల్లోకి వెళ్ళి మా పైన, ప్రపంచం పైన తీవ్ర పరిణామాలు చూపిస్తాయి అని చెప్పి మోడీ గారు చెప్పినా ట్రంప్ వినలేదు. ట్రంప్ తనకున్న పలుకుబడితో పాకిస్తాన్కి రుణం ఇప్పించారు. సరే, ఇచ్చుకున్నారు. ఇదే ఇరాన్ మీద ట్రంప్ అణు సామర్థ్యం ఉంది అని చెప్పి విరుచుకుపడుతున్నాడు కదా, మరి పాకిస్తాన్ మీద అణు సామర్థ్యం ఉన్నప్పుడు మీరు ఎందుకు ఆపలేదు? పాకిస్తాన్ ఎందుకు మీరు కంట్రోల్ చేయలేదు? ఇప్పుడు అణ్వాయుధ దేశం కింద తయారైంది కదా. నిన్న ఇరాన్ అధ్యక్షుడు ఖమేనీ కూడా మా మీద కానీ ఎటువంటి ఇది వచ్చినా పాకిస్తాన్ స్వయంగా రంగంలో దిగుతుంది అని చెప్పి ప్రగల్భాలు పలికాడు. అసలు పాకిస్తాన్ వాళ్ళకి తినడానికి తిండే లేదురా బాబు, వాడేం యుద్ధం చేస్తాడు, వాడేం అణుబాంబు వేస్తాడు. ఆ అణుబాంబు 3 టన్నుల కెపాసిటీ, భారతదేశం దగ్గర ఉన్న టన్ను 103 కేజీల కెపాసిటీ, తట్టుకోగలరా? ఈ విషయాన్ని గ్రహించిన మోడీ అమెరికాని దూరం పెట్టారు. దూరం పెట్టి కాశ్మీర్ విషయమై మీరెవరూ మాతో మధ్యవర్తం చేయక్కర్లా, మేమే పరిష్కరించుకుంటాం, మాకు తెలుసు అని చెప్పి ఆయన వచ్చేసారు. ఇక్కడ చెప్పాల్సింది ఏంటంటే, ట్రంప్ మాట ఒకటి, మనసు ఒకటి. ఆయన మాట ఏమో సామరస్యం, శాంతి అంటున్నాడు, కానీ మనసులో మాత్రం యుద్ధాలు జరగాలనే కోరుకుంటుంది. ఎందుకంటే ప్రపంచం అన్ని దేశాలు కూడా ఆకలితోటి అలమటిస్తుంటే వాడి దగ్గరికి వెళ్ళి బాబు మాకు అప్పు ఇయ్యు అని చెప్పి బ్రతిమలాడుకునే పరిస్థితిలో ప్రపంచం అంతా ఉండాలి. ఆ పరిస్థితి భారతదేశానికి లేదు.
సహజ వనరులు పుష్కలంగా ఉన్నటువంటి దేశం భారతదేశం. ఎంతో మంది దండయాత్ర చేసి ఎంత సంపదనో దోచుకెళ్ళినా ఇక్కడ ప్రజలకు సరిపడా తిండి, ఆహారం, బట్ట, గూడు, నీరు అంతా సరిపోతుంది. అది ఓర్చలేని ట్రంప్ పాకిస్తాన్కి సహాయం ఇండైరెక్ట్గా చేస్తూ ఉన్నాడు. ఒకటి మాత్రం నిజం, పాకిస్తాన్ని హక్కును చేర్చుకోవడం అంటే జోబులో పామును పెట్టుకున్నట్టే. అమెరికా కూడా తీవ్రవాదులతోటి నష్టపోయిన దేశమే. ట్విన్స్ జంట భవనాలని కూల్చారు, పెంటగన్ భవనాలని కూల్చినప్పుడు తీవ్రవాదంపై మేము పోరాటం చేస్తాం. పోరాటం చేసినప్పుడు పాకిస్తాన్కి ఎందుకు మీరు సపోర్ట్ చేయడం? బహిరంగంగానే ఇది ప్రపంచ విశ్లేషకులందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. తర్వాత ఇజ్రాయెల్ కూడా అణుబాంబు తయారు చేస్తే మాపైనే వేస్తాడు అని అన్నప్పుడు యుద్ధానికి తెక్కకుండా ఆయన ఆల్రెడీ అమెరికా వస్తున్నాడు కదా ట్రంప్తో మాట్లాడడానికి, ఆ చర్చలైన తర్వాత యుద్ధం చేస్తే బాగుండేది. ఏది ఏమైనా ఒకటి మాత్రం నిజం, దేశాధినేతలు యుద్ధానికి పోకుండా శాంతియుతంగా సామరస్యపూర్వకంగా ఒక పెద్ద మనిషిని ఒక నలుగురు ఐదుగురు దేశాధినేతల మధ్యలో సమస్యలు పరిష్కరించుకుంటే ప్రపంచానికి మానవాళికి మనుగడ ఉంటుంది. లేదు అంటే చిన్నపిల్లలకి పాలు దొరకటం లేదట. గాజా పరిస్థితి ఏంటి ఇవాళ? ఆ కంప్లీట్ మంచి సుందరమైన నగరం బట్ మొత్తం స్మాష్ అయిపోయింది. గాజా ఇంచుమించు ఇజ్రాయెల్ ఆక్రమించేసింది. ఇంకేముంది, ఒక నగరం ఒకరు ఆక్రమించుకుంటే ఇంక మరి ఎప్పుడు ఆగుతుంది? పాలస్తీనా యాదుల పోరాటం, ఈ పాలస్తీనా ఇజ్రాయెల్ పోరాటం సుదీర్ఘకాలం పాటు జరిగింది. యుద్ధాల సంగతి వాళ్ళకి తెలుసు. అలాగే ఇరాన్ ఇరాక్ యుద్ధం కూడా సంవత్సరాల తరబడి జరిగింది. అప్పుడు సద్దాం హుస్సేన్ తర్వాత పతనం తర్వాత యుద్ధం ఆగిపోయింది, ఇరాన్ యుద్ధం. కానీ యుద్ధాల వల్ల ప్రజలు ఎంత నష్టపోతున్నారు, ఆస్తులు ఎంత నష్టపోతున్నాయి తెలిసి కూడా దేశాధినేతలు యుద్ధాలకు వెళ్ళడం చాలా బాధాకరం. అసలు దేశాధినేతల పని ఏంటంటే ఆ దేశంలో ఉన్న ప్రజలకు కూడు గూడు నిద్ర మా తిండి సమకూర్చాల్సిన సహజ వనరులు ప్రజలకు అందించాల్సిన బాధ్యతను వదిలి ఇంకో దేశం మీద దండయాత్ర చేస్తాం, ఇంకో దేశం మీద దండయాత్ర చేస్తాం అని చెప్పి చేసుకుంటున్నారు. ఇది మానవాళి మనుగడికే ప్రమాదం. ట్రంప్ పైకి కనబడేటంత మంచివాడు కాదు, పిచ్చివాగుడు, అనవసరమైనటువంటి ప్రగల్భాలు. అంచేత ఈ విషయమై ప్రపంచ దేశాధినేతలు ఐక్యరాజ్య సమితి కంప్లీట్ ఏం చేయటం లేదు. ఈ పరిస్థితుల్లో దేశాధినేతలు అందరూ కూడా ముందుకొచ్చి ఈ యుద్ధాలను ఆపి మానవ మనుగడికి ముందుకు, భారతదేశానికి ఏం నష్టం లేదు. భారతదేశం ఎప్పుడూ కూడా ప్రపంచం అంతా బాగుండాలి, అన్ని దేశాలు బాగుండాలి అని చెప్పి మోడీ గారు కోరుకుంటారు. నిన్న సైప్రస్ దేశం వెళ్ళారు, కొత్త శత్రువు టర్కీ మనకి. ఆ విషయం తెలిసి సైప్రస్కి శత్రువుకి, అందుకని సైప్రస్ దేశానికి వెళ్ళి ఆ దేశ అధ్యక్షుడితోటి మాట్లాడి వాళ్ళందరితోటి కూడా మాట్లాడి వచ్చారు. టర్కీకి అప్పుడే భయం పట్టుకుంది. మోడీ గారు ఏ అడుగేసినా, ఏ మాట అన్నా, ఏం చేసినా దేశమే ప్రధానం ఆయనకి. అలాంటి ప్రధాని మా భారతదేశం ఉన్నందుకు దేశంలో ఉన్న ప్రజలందరూ అదృష్టవంతులు. మిత్రులారా, ప్రపంచ యుద్ధంలో, ప్రపంచంలో యుద్ధాలు అయిపోవాలని, దేశాధినేతలు మంచి ఉద్దేశాలు రావాలి అని, ట్రంప్ లాంటి గుంటనక్కలు మార్చి యుద్ధాలు ఆగిపోవాలని కోరుకుందాం. Thank you మిత్రులారా.